Hi friends, welcome back to our channel. నేను మీ స్వర్ణ ఫ్రమ్ తిరుపతి. అందరికీ హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్. నేనైతే సంక్రాంతి కోసం ఇలా ముగ్గు అయితే వేశాను. మా ఇంటి ముందర చాలా చిన్న ప్లేస్ అనమాట, అందుకని ఇలా సింపుల్గా అయితే వేశాను. నాకు ముగ్గు రాళ్ళతో ఉన్న ముగ్గు పిండితో వేయడమే నాకు ముగ్గు చాలా ఇష్టం అనమాట, అందుకని ముగ్గు పిండితో వేస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉందో చూడండి. అలాగే ముగ్గు బాగుందో లేదో కూడా కామెంట్ చేయండి. మేమైతే ఇంకా ఇంట్లో పూజ చేసిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతామన్నమాట. ఇప్పుడే ప్రవీణ్ అయితే వచ్చాడు. నాకు కూడా ఎక్కువ నిద్రపోయాను అనమాట. సెవెన్ థర్టీకి అయితే లేచాను ఈరోజు, ఎవరు లేపలేదు. నేను చిన్న వచ్చామని చెప్పాను కదా నైట్ ఇంటికి. సో ఇప్పుడైతే నిద్ర లేచేసాము. ఇంకా ఇంటి బయట వాకిలంతా శుభ్రపరిచేసి ఇలా ముగ్గేశాను. ఇంకా కూడా కొంచెం పని ఉందన్నమాట, ఇల్లు క్లీన్ చేయాలి. తర్వాత పసుపుకి గడపకి ముగ్గు అవి పసుపు అవి రాయాలి గడపకి. ఇంకా తర్వాత పూజ చేసుకోవాలి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't forget to click the bell icon. Thank you for watching. Bye friends.